హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. నేనైతే కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువనే వేసుకుంటానండి, నాన్ వెజ్లోకి అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఎక్కువనే వేస్తున్నాను అనమాట. ఈ ఇంట్లో నేను గంటే చేస్తానండి, అదైనా ఒక కర్రీయే చేస్తాను అనమాట. ఎప్పుడన్నా చపాతీలు కావాలంటే చపాతీలు అయితే చేస్తాను. అలాగే నేను ఆయిల్ అయితే ఏగిపోయి కాగిపోయింది అన్నమాట. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఒక్క ఉల్ మటన్ కర్రీకండి అది కొత్తిమీర పేస్ట్ తోటి చేస్తున్నాను అనమాట. ఒక్క ఒక ఉల్లిపాయ ఒక టమాటా అయితే సరిపోద్ది. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే నేను కొంచెమే మటన్ ఉందన్నమాట, అందుకే నేను ఒక ఆనియన్ ఒక టమాటా తీసుకున్నాను. అలాగే టమాటా కూడా వేస్తానండి. ఆ ఉల్లిపాయలు వేగిపోయాక టమాటా కూడా వేస్తాను. అలాగే నేను మటన్ కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నాను అన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, కొత్తిమీర వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. నేను గరం మసాలా, సాల్ట్, అది వైట్గా ఉంది కదా సాల్ట్, కారము, పసుపు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీలో పెట్టుకుని కొత్తిమీర ఒక కట్ట అయితే తీసుకున్నాను అన్నమాట. ఇవన్నీ వేసుకుని పేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇది డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు కారము గట్టాను, కానీ మిక్సీ పెడుతున్నాను కాబట్టి శుభ్రంగా ఎంచక మిక్స్ అయిపోద్దని మిక్సీ పెడుతున్నాను అన్నమాట. అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ తీసుకుంటున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుందని మన ఇంట్లో ఉన్న సామాన్లతోటే కర్రీ అయితే చేసుకోవచ్చు అన్నమాట, మటన్ కర్రీ. అలాగే చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఇలాగా కొత్తిమీర అయితే ఏది తీసి పడేసేస్తారు కదా, ఇలా అయితే పేస్ట్ కింద చేసి వేస్తే కనుక వాళ్ళు తీయలేరు కదా, బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే మటన్ కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆ కొత్తిమీర పేస్ట్ వేసాక స్మెల్ వస్తుందండి, అవి చాలా స్మెల్ బాగా వస్తుంది అన్నమాట. ఎంత బాగా వస్తుంది అంటే స్మెల్ చాలా బాగుంటుంది స్మెల్ అయితేని. నేనైతే పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. చూడండి పేస్ట్ అయితే ఇలా ఇలా చేసుకున్నాను. పేస్ట్ అయితే మొత్తం వేసేస్తున్నాను అన్నమాట. వాటర్ కూడా ఎక్కువ వేయనండి నేను. పేస్ట్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తానండి దాంట్లోనే, మటన్కి అంత ఫ్లేవర్ అంతా పట్టేలాగా అన్నమాట. నేనైతే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ కూడా కాదండి, కొంచెమే. ఎందుకంటే మటనే కానీ అది బోన్స్ లేనిదన్నమాట, ఓన్లీ కండే మటన్ అండి, అది బోన్స్ లేదు అనమాట. అందుకే నేను కొంచెం వాటర్ అయితేనే తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళకి డ్రైగా కావాలంట. అందుకే డ్రైగా అయితేనే కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. అదిగోండి విజిల్ అయితే తీసేసాను నేను, ఇలా వచ్చిందనమాట. కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను మళ్ళీ కొంచెం పెట్టుకుంటాను, డ్రైగా కావాలి కాబట్టి. చాలా బాగుంటుంది.